ఒక సినిమా షూటింగ్ జరుపుకొని ప్రేక్షకుల ముందుకు రావాలంటే ఎన్నో కష్టాలు దాటాలి. ఆ ప్రాబ్లమ్స్ను ఎదుర్కొనలేక వందల సంఖ్యలో మూవీలు ల్యాబ్స్లోనే మగ్గుతున్నాయి. కొన్ని చిత్రాలు మాత్రం ఆ సమస్యలను అధిగమించి ప్రేక్షకుల ముందుకు వస్తాయి. మహా అయితే రెండు మూడేళ్లు ఆలస్యం అవ్వచ్చు, కానీ ఏకంగా ఈ స్టార్ సినిమా రిలీజ్ మాత్రం పదహారేళ్లు పట్టింది. ఒకటి రెండేళ్లు కాదు, ఏకంగా పదహారు సంవత్సరాలు షూటింగ్ జరుపుకొని తాజాగా థియేటర్స్లో సందడి చేయబోతోంది. రెండు వేల ఎనిమిదిలో షూటింగ్ స్టార్ట్ చేసుకున్న ఈ చిత్రం ఆర్థిక కష్టాలను ఈదుకుంటూ రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్కి సిద్ధమైంది. స్టార్ హీరో అయినప్పటికీ ఆ సినిమా ఎందుకు ఇన్ని సంవత్సరాలు రిలీజ్ కాలేదు, ఆ హీరో ఎవరు, ఆ మూవీ ఏంటి అనే వివరాలుగా తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ఒక పక్క పృథ్వీరాజ్ సుకుమార్ లాంటి స్టార్ హీరో, మరోపక్క national award winning director Blessy, Hollywood actors కూడా ఉండడం విశేషం. ఇంతటి కాస్టింగ్ ఉన్నా కానీ ఈ ఫిల్మ్ ప్రేక్షకుల ముందుకు రావడానికి పదహారేళ్లు పట్టింది. ఆ సినిమా పేరు the goat life. ఈ సినిమాకి రెండు వేల ఎనిమిదిలోనే సైన్ చేశాడు హీరో పృథ్వీరాజ్ సుకుమారన్. అదే ఏడాదిన షూటింగ్ కూడా మొదలైంది. రెండు వేల తొమ్మిదిలో అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. కొంత భాగం షూటింగ్ కూడా చేశారు, కానీ బడ్జెట్ కారణాల వల్ల అర్ధాంతరంగా నిలిచిపోయింది. పంతొమ్మిది వందల తొంభై దశకంలో జీవనోపాధి వెతుక్కుంటూ కేరళ నుంచి విదేశాలకు వలస వెళ్ళిన నజీబ్ అనే యువకుడి కథ ఈ గోట్ లైఫ్. షూటింగ్ ఆగిపోవడంతో పాపం ఐదారేళ్ల పాటు ప్రొడ్యూసర్స్ కోసం కాళ్ళు అరిగేలా తిరిగాడు డైరెక్టర్. ప్రయోగాత్మకమైన కథ కావడంతో ఏ నిర్మాత కూడా సాహసం చేయలేదు. దీంతో డైరెక్టర్ ఒక నిర్మాతగా మారాడు. ఈ సినిమాని ముగ్గురు నిర్మాతలు తమ భుజాన వేసుకున్నారు. దాంతో ఆర్థిక కష్టాలు తొలగిపోయాయి అని సంతోషించే లోపే కరోనా రూపంలో వారి నెత్తిన మరో పిడుగు పడింది. దీంతో మరో రెండేళ్లు ఈ మూవీకి బ్రేక్ వచ్చింది. ఆ తర్వాత ఎన్నో అవాంతరాలను దాటుకుని ప్రస్తుతం షూటింగ్ పూర్తి చేసుకుంది the goat life. ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదిన థియేటర్లోకి వచ్చేందుకు సిద్ధమైంది. పృథ్వీరాజ్ సుకుమారన్తో పాటు Hollywood actor Jimmy Jean Louis, Amala Paul కీలక పాత్రలు పోషిస్తున్నారు. దాదాపు వంద కోట్ల భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో అడ్వెంచర్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ చిత్రం ఏప్రిల్ పదిన దక్షిణాది భాషలతో పాటు హిందీలో కూడా రిలీజ్ కాబోతోంది. బెన్యామిన్ రాసిన గోట్ డేస్ నవల ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కింది. పదహారేళ్లు షూటింగ్ జరుపుకున్న మూవీగా the goat life record సృష్టించింది. మరి పదహారేళ్ల నిరీక్షణకి తగ్గ ఫలితం ఈ సినిమాకి పనిచేసిన వారికి దక్కుతుందా లేదా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.